ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినౌ. అర్జున, ఇంద్రియ విషయములన్నింటిలోనూ రాగద్వేషములు వ్యవస్థితములైయుండును. మనుజుని శ్రేయోమార్గమునకు ప్రబల శత్రువులైన ఆ రాగద్వేషములకు వశము కావలదు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. చక్కగా అనుష్ఠింపబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి స్వధర్మాచరణమున మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది అని పలికిన శ్రీకృష్ణునితో అర్జునుడు,
అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః.
ఓ వార్ష్ణేయ, మనుజుడు తనకిష్టము లేకున్నను ఎవనిచే ప్రేరితుడై నిర్బంధింపబడినట్లుగా పాపములను చేయుచున్నాడు అని ప్రశ్నింపగా కృష్ణ పరమాత్మ,
కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేన.